హాయ్ ఫ్రెండ్స్, NCTE నిబంధనలు జారీ, DSC కోసం గెజిట్ జారీ. సో చాలామంది అభ్యర్థులు అడిగారు కదా, దయచేసి సార్ మీరు ఈరోజు వీడియో చేశారు కదా గెజిట్ అని, ఏది సార్ అని. ఇదిగోండి, ఇది సాక్షాత్తు మనకి తెలంగాణ దిశ బ్యూరో అన్నమాట. ప్రతి ఒక్కరూ మీరు చూడండి, డిగ్రీలో పాస్ మార్కులు వస్తేనే DSCకి అర్హులే. 2011 కంటే ముందు వారికే ఈ ఛాన్స్. యాక్చువల్లీ ఇది సెంట్రల్లో ఉన్నటువంటి మనకి NCTE వారు ఇచ్చినటువంటి నిబంధనలు కదా, 2011 కంటే ముందు. కానీ 2011 కంటే ముందు జస్ట్ నార్మల్గా క్వాలిఫై అయినా కానీ వాళ్ళకి DSCలో అయితే కనుక మార్కుల పర్సంటేజ్ ఏమీ లేదు. మరి ఇప్పుడు అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో దయచేసి అప్లై చేసేటువంటి వాళ్ళు మీరు జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, తప్పేం లేదు ప్రభుత్వానికి తెలియపరచడంలో. ఇక్కడ తెలంగాణ కదా సార్ ఇదంటే తెలంగాణకి లేదు, ఏపీ అని లేదు, ఇది మీరు అర్థం చేసుకోవాలి. NCTE అంటే కనుక దేశవ్యాప్తంగా అందరికీ వర్తిస్తుంది. ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు అనేది అనుసరించి ఆ విధానాలను అనుసరించుకోవాలి. సో దయచేసి అభ్యర్థులు ప్రతి ఒక్కరూ మీరు జాగ్రత్తగా చూడండి, నేను అన్ని విషయాలు కూడా మీకు ఇక్కడ ఉన్నాయి. సో డిగ్రీలో మార్కులు తక్కువ ఉండి DSC రాసేందుకు అర్హత లేని అభ్యర్థులకు ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. 2011 సంవత్సరం కంటే ముందు డిగ్రీ మార్కుల శాతాన్ని తగ్గించారు. సుప్రీంకోర్టు ఆదేశాలలో ఇక్కడ చూస్తే ఆదేశాలు, సుప్రీంకోర్టు యొక్క ఆదేశాలను అనుగుణంగా మనకి ఇక్కడ తగ్గించినటువంటి పరిస్థితి. ఇది 50%, 45 ఉన్నది కాస్త ఎంతండి, 45%, 40%. అదేనా? అంటే ఇక్కడ గెజిట్ ఉత్తర్వులు కూడా వచ్చేసింది. 2011 జూలై 29 కంటే ముందు పాస్ అయిన వారు మార్కులతో సంబంధం లేకుండా టీచర్ పోస్టులకు అర్హులుగా ఉంటారని దాంట్లో పేర్కొంది. ఆ తర్వాత పాస్ అయిన వారికి ఓబీసీలకు 45%, అలాగే SC ST బీసీలకు 40% మార్కులు ఉంటే సరిపోతుందని మరో ఉత్తర్వులో స్పష్టత ఇచ్చింది. అయితే గత అక్కడండి బీఆర్ఎస్ ప్రభుత్వం NCTE నిబంధనలను పట్టించుకోకుండా పాత పద్ధతిలోనే మార్కులను అర్హతలను పెట్టి DSC notification ఇచ్చింది. సో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేసింది, దాదాపుగా 11,000 పోస్టులు అండి. అంటే ఇక్కడ మన అందరికీ అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, సో ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం దీనికి సంబంధించి ఏ విధమైనటువంటి మరి అభ్యర్థులకు తెలియజేస్తుంది. మీరు ఇక్కడ జాగ్రత్త చూడాలి. అంటే పాత పద్ధతిలో మార్కులు పెట్టి DSC notification ఇచ్చింది. కాగా కాంగ్రెస్ ప్రభుత్వం డబల్ చేసి అంటే 11,000 పోస్టులకు భర్తీ మెగా DSC notification ఇచ్చిన సంగతి తెలిసిందే. అర్హతలన్నీ పాతవే ఉండడంతో తాజాగా దీన్ని మార్పులు చేశారు. NCTE ఉత్తర్వుల ప్రకారం మార్కుల అర్హత శాతాన్ని తగ్గిస్తున్నట్లు విద్యాశాఖ అధికారులు ప్రకటించారు. కాగా ఈ నెల 20 వరకు కూడా దరఖాస్తుల అవకాశం ఉండడంతో తక్కువ మార్కులున్న అభ్యర్థులకు దరఖాస్తు చేసుకునేందుకు అవకాశాన్ని కల్పించారు. సో ఇప్పటికైనా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ మన యొక్క కూటమి ప్రభుత్వం కూడా ఈ విషయాన్ని, ఎందుకంటే అక్కడ చక్కగా తగ్గించి అభ్యర్థులు పెంచుకున్నారు. సో ఇప్పుడు నేను ఈ విషయం చెప్తుంటే కొంతమందికి ఏదో రకరకాలుగా ఫైర్ అయిపోవడం, రకరకాలుగా నెగిటివ్గా మాట్లాడుకోవడం సహజమే, తప్పేమీ కాదు. నేను దాన్ని ప్రతి ఒక్కరికి కూడా ఇప్పటికైనా అభ్యర్థులు మీ కొరకు ఈ రత్నం సార్ చక్కగా చెబుతున్నాడా లేదా అన్ని విషయాల్ని న్యాయబద్ధంగా చెప్తానండి, ఎక్కడ ఇబ్బందే లేదు. అలాగే ఇక్కడ మీరు ఆలోచన చేయండి, 2011 తర్వాత పాస్ అయిన అభ్యర్థులకు DSC qualifying మార్కుల శాతాన్ని తగ్గించింది. ఈ మేరకు విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి అప్పుడు జీవో విడుదల చేశారు. గతంలో టీచర్ పోస్టుల భర్తీకి జారీ చేసిన ఈ DSC నోటిఫికేషన్లో తెలిపినటువంటి మార్కుల శాతాన్ని సవరణలు చేస్తున్నట్లు చెప్పారు. National Council for Teacher Education NCTE నిబంధనల ప్రకారం school assistant, language pandit, PET తదితర పోస్టులు కూడా. సో ఇది ఇప్పటికైనా అభ్యర్థులు అయ్యా SGT, language పండిట్లు, PET, so ప్రతి ఒక్కరు కూడా మీకు ఈ విషయాలన్నీ కూడా చాలా స్పష్టంగా తెలుసుకోండి. ఓకేనండి, దయచేసి గుర్తుపెట్టుకోండి మిత్రులారా. సో ఎవ్వరు కంగారు పడకండి, అందరికి కూడా ఒక అద్భుతమే మీరు చూస్తారు. Ratnam Competitive షెడ్యూల్ అండి, మట్టిలో ఉన్న మాణిక్యను అంటే నేను ఒక మంచి టైటిల్ రాశాను. ఇది గ్రూపులో ఉన్నటువంటి ఎవరైతే సార్ మేము మీ గ్రూప్లో ప్రాక్టీస్ చేస్తాము అనుకున్నటువంటి వాళ్ళు కేవలం ప్రాక్టీస్ మెటీరియల్ అండి. సో నువ్వు ప్రాక్టీస్ మెటీరియల్ ఎన్నో మెటీరియల్ చూసి ఉండొచ్చు, ఎన్నో మెటీరియల్ నువ్వు చక్కగా ట్రై చేసి ఉండొచ్చు. బట్ కాకపోతే ఈ రత్నం సార్ ఇచ్చేటువంటి ప్రాక్టీస్ మెటీరియల్ మీరు తీసుకోవడం ద్వారాగా సో గ్రూపులోనండి చూడండి, ఏప్రిల్ 23, 24, 25, 26, 27 SGT వారికి 6, 7, 8 తరగతుల మీద దాదాపుగా 4000 క్వశ్చన్స్ అండి. 6, 7, 8 తరగతుల మీద. స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి మ్యాథ్స్ వారికి 9, 10 తరగతుల మీద, బయాలజీ, ఫిజిక్స్, తెలుగు, సోషల్ వారికి 4000 క్వశ్చన్లు 9, 10 తరగతులు. ఆలోచన.